Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కాకతీయుల కాలంలోని శాసనాలు, అవి వేయించిన వారిని గురించిన కొంత సమాచారాన్ని తెలుసుకుందాం. కాకతీయుల శాసనాలు, అవి వేయించిన వారు, అలాగే కాకతీయుల కాలంలో పన్నుల గురించి చూద్దాం. కాకతీయుల కాలంలో శాసనాలు, శాసనం వేయించిన వారు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా మాగల్లు శాసనం వేయించినది దార్నవుడు. బయ్యారం శాసనం వేయించినది మైలాంబ. హనుమకొండ 1000 స్తంభాల గుడి శాసనం వేయించినది రుద్రదేవుడు. ద్రాక్షారామం శాసనం వేయించినది బమ్మిరెడ్డి. బెక్కల్లు శాసనం వేయించినది గదాధరుడు. కొండపర్తి శాసనం వేయించినది చౌండసేనాని. మరొక శాసనం మాటేడు ఆలయ శాసనం వేయించినది మల్లయ్య నాయకుడు. కాజీపేట శాసనం వేయించినది దుర్గ నృపతి. నీలగంగావరం త్రిపురాంతకం శాసనాలు వేయించినది అంబదేవుడు. విసల తామ్రా శాసనం వేయించినది ప్రోలనాయకుడు. మోటుపల్లి శాసనం వేయించినది గణపతి దేవుడు. పాలంపేట శాసనం వేయించినది రేచర్ల రుద్రుడు. శనిగారం శాసనం వేయించినది నారణయ్య. చందుపట్ల శాసనం వేయించినది పువ్వుల ముమ్మాడి. ఇక కాకతీయుల కాలంలో పన్నులు వసూలు చేసేవారు. ఆ పన్నులు దేనిపైన వసూలు చేసేవారో చూద్దాం. దేనిపైన వసూలు చేశారు, ఆ పన్నును ఏమంటారో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా కిలరము అనే పన్ను, ఇది గొర్రెల మందపై వసూలు చేసే పన్ను. డిప్పపెరికా సుంకం, ఇది ఎడ్ల బండిపై వసూలు చేసే పన్ను. అమ్మబడి సుంకం, ఇది అమ్మిన వస్తువులపై వసూలు చేసే పన్ను. మరొకటి ఘనచారా పన్ను, ఇది వేశ్యలపై వసూలు చేసే పన్ను. మరొకటి అరి అనే పన్ను, ఇది ఆస్తి పన్నుగా మనం చూస్తున్నాం. మరొకటి అంతరాయము అనే పన్ను, దీన్ని పాక తోటల మీద వసూలు చేస్తారు. అలము అనే పన్ను కాయగూరల మీద వసూలు చేస్తారు. ఎన్ను అనే పన్ను పంట కోత సమయంలో విధించే పన్నుగా పిలుస్తారు. మధ్యకం అత్యవసర కాలంలో విధించే పన్ను ఇది. ముద్ర సుంకం ఇది నూనె గానుగల మీద పన్ను. మడిగ సుంకం ఇది దుకాణం మీద పన్నుగా చూస్తాం. గాండి సుంక ఇది మూట మీద పన్నుగా చూస్తాం. బందెల ఆయము దీన్ని బందెల దొడ్ల మీద పన్నుగా చూస్తాం. మరొకటి ఇల్లరి అనే పన్ను, ఇది ఇంటి మీద వేసే పన్నుగా చూస్తాం. సింగినాదం అనే పన్ను ఇది ప్రమాదం వచ్చినప్పుడు ప్రజలను హెచ్చరించే ఉద్యోగి పన్ను. దొగరాజ పన్ను యువరాజ ఖర్చుల కోసం వసూలు చేసే పన్ను. ఆపడెవలా పన్ను ఇది సైన్యాధిపతుల జీతాల కోసం వసూలు చేసే పన్ను. పడియం పన్ను ఇది రాజ్య ద్వారపాలకుని జీతం కోసం వసూలు చేసే పన్ను. కిరుదెరే అనే పన్ను ఇది దేవుడికి ఇచ్చే పన్ను. సో ఇవి ఫ్రెండ్స్ కాకతీయుల కాలంలో గల పన్నులు మరియు కాకతీయుల కాలంలో గల శాసనాలు, అవి వేయించిన వారిని గురించిన కొంత సమాచారం. Please like, share and subscribe to my channel. Thank you very much.